జై గురుదేవ్. అమృతాహారం మండల కార్యక్రమంలో ఈరోజు పంతొమ్మిదవ రోజు. ఈరోజు మనము క్యారెట్ మిల్క్ షేక్ చేసుకుంటున్నాము. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: క్యారెట్లు ఒక రెండు, ఒక నాలుగు బాదాంలు, నాలుగు కాజులు, శర్కర సరిపడినంత, ఒక చిన్న టీ గ్లాసు పాలు. ముందుగా క్యారెట్ను తురుముకో కట్ చేసుకొని బాదాము, కాజు, పాలు కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే ఇలా రెడీ అవుతుంది. ఇలా తయారైన జ్యూస్లో మనం సరిపడా శర్కర లేదా తేనె ఏదైనా వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. Okay, carrot juice, carrot milk shake ready అయింది.